సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బ్రిటన్ పార్లమెంట్లో అరుదైన సంఘటన. ఎంపీగా ఎన్నికైన భారత సంతతి మహిళ. అతి చిన్న వయసులోనే ఎంపీగా ఎన్నిక. భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన శివానీ రాజా. శివానీ రాజాను అభినందిస్తున్న పలువురు ప్రముఖులు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్నట్లుగా ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా మన తెలుగు వాళ్లే తారసపడతారు. ఎన్నో ఏండ్ల నుంచి ఎంతో మంది ఇతర దేశాల్లో స్థిరపడ్డారు. అయితే ఇలా చాలా కాలం నుంచి బ్రిటన్లో స్థిరపడ్డ ఒక తెలుగు మహిళ బ్రిటన్లో ఎంపీగా ఎన్నికయ్యారు. దీంతో ఆమె ప్రమాణ స్వీకారం చేసిన తీరు ప్రస్తుతం అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. భారత సంతతికి చెందిన శివానీ రాజా గత కొన్నేండ్ల నుంచి బ్రిటన్లో స్థిరపడ్డారు. అయితే ఇటీవల ఆమె కన్జర్వేటివ్ పార్టీ తరపున లైసెస్టర్ ఈస్ట్ నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో నిలిచారు. అనంతరం ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే బ్రిటన్ పార్లమెంట్లో ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఎంపీగా గెలిచిన శివానీ రాజా భగవద్గీత సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం భగవద్గీతను తన కళ్ళకద్దుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై మీ కామెంట్ ఏంటో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.